హలో గాయ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు నేను వండిన వంటలు మామిడికాయ పులిహోర, పూర్ణం బూరెలు. లేట్ చేయకుండా తయారీ విధానం మొదలు పెట్టేద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా మామిడికాయని తురుముకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మామిడికాయని తురుముకోండి. తర్వాత ఒకవైపు రైస్ పెట్టుకోండి. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల నీళ్ళు పోసి రైస్ పెట్టుకోండి. చక్కగా ఉడికిపోతుంది. తర్వాత పులిహోర పోపుకు సంబంధించిన సామాన్లన్నీ రెడీగా పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అల్లం తురిమేసి పెట్టుకోండి. కరివేపాకు, మిరపకాయలు, ఎండు మిరపకాయలు, పలుకులు, జీడిపప్పు, ఆవాలు అన్నీ రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మూకుడిని పెట్టుకొని అందులో పోపు పోసుకొని ఆ తర్వాత మనం ఇందాక తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా చక్కగా నూనెలో కొంచెం వేయించండి. అన్నీ కలుపుకొని అందులో పసుపు, ఇంగువ, సరిపడా ఉప్పు అన్నీ కలుపుకొని పోపు దినుసులు అన్నీ కూడా వేసేసుకొని చక్కగా అన్నీ రైస్లో కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోండి. ఉండలు లేకుండా చూసుకోండి.
ఇలా కలుపుకుంటే మనం చేసుకున్న మామిడికాయ పులిహోర రెడీ అయిపోయినట్టే. ఎంతో కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు బూరెల ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గ్లాస్ శనగపప్పును తీసుకొని 2 గంటల పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఆ పప్పును కుక్కర్లో పోసి 5 విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోండి. ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులు బియ్యం వేసి నానబెట్టుకోండి 4 గంటల పాటు. ఆ నానబెట్టుకున్న పప్పును బియ్యాన్ని ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. మరి ముద్దగా కాదు, మరీ పలుచగా కాదు, మీడియంగా ఉండేలా చూసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రుబ్బుకోండి. మెత్తగా ఉండాలి పిండి అనేది. మనం ముందుగా నానబెట్టిన శనగపప్పును తీసుకొని ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసుల నీళ్ళు పోసి కుక్కర్ పెట్టి ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు చూసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిన పప్పును ఇప్పుడు మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకొని బాగా కలుపుకోవాలి. మూకుడులో వేసుకొని చక్కగా కలుపుకుంటే అది ఉండలు లేకుండా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత అది దగ్గరికి ఒక ముద్దలా ఏర్పడుతుంది. దాన్ని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇందాక మనం పెట్టిన పూర్ణం పిండికి ఆ పిండిలో ముంచుకొని బూరెలు అనేవి నూనె బాగా మరిగిన తర్వాత అందులో ఒక్కొక్కటిగా ఇలా ముంచుకుంటూ వేసుకుంటూ ఉండాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు మన టేస్టీ టేస్టీ పూర్ణం బూరెలు రెడీగా ఉంటాయి. ఎంతో బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe my channel Deepu create wonders.